Hello everyone, welcome to our channel Lavanya's Recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మనందరి ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన పక్కా street style chicken fried rice with chicken షేర్వాను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. సో నేను చెప్పే ప్రాసెస్లో మీరు చికెన్ ఫ్రైడ్ రైస్ చేసుకుని తింటే ఇంకెప్పుడు కూడా బయట దొరికే ఫ్రైడ్ రైస్ జోలికి అస్సలు వెళ్ళనే వెళ్ళరు, అంత టేస్టీగా ఉంటుంది. సో మరి లేట్ చేయకుండా ఎంత స్పైసీగా టేస్టీగా ఉండే chicken fried rice with chicken షేర్వాను ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక పావు కిలో వరకు బోన్లెస్ చికెన్ను తీసుకొని నీట్గా క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ను మ్యారినేట్ చేసుకుందాం. ఈ చికెన్లోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను యాడ్ చేయాలి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేయండి. ఆ తర్వాత పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేయండి. అలాగే వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయండి. హాఫ్ టీ స్పూన్ వరకు నిమ్మరసం కూడా వేయండి. అలాగే ఒక ఎగ్లోని హాఫ్ ఎగ్ని వేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న చికెన్ అనేది పావు కిలో కనుక హాఫ్ ఎగ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎగ్ కూడా వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ను యాడ్ చేసి ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు మైదాను కూడా యాడ్ చేయండి. రెడ్ ఫుడ్ కలర్ని కూడా వేసి వీటన్నింటినీ కూడా చికెన్లోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన చికెన్ను కనీసం ఒక థర్టీ మినిట్స్ వరకు మ్యారినేట్ చేయాలి. ఇలా మ్యారినేట్ చేసుకుంటేనే మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా చికెన్కు బాగా పడతాయి. ఇప్పుడు చికెన్ పైన మూత పెట్టి థర్టీ మినిట్స్ వరకు పక్కన పెట్టుకుందాం. థర్టీ మినిట్స్ తర్వాత చికెన్ను ఫ్రై చేయటం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీస్లను ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా చికెన్ పీసులన్నీ కూడా ఆయిల్లోకి వేసిన తర్వాత వెంటనే కదపకుండా చికెన్ను ఒక రెండు నిమిషాల వరకు అలాగే ఫ్రై అవ్వనివ్వండి. రెండు నిమిషాల తర్వాత గరిటెతో రెండు వైపులా చికెన్ను కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చికెన్ పీసులు అనేవి బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మనకి చికెన్ పీసులన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అయిన చికెన్ను ఒక పేపర్ నాప్కిన్ వేసిన ప్లేట్లోకి తీసుకుంటే ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ అంతా కూడా పేపర్ నాప్కిన్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న చికెన్ను పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పుగా ఉండే కడాయిని పెట్టి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోగా మనం ఒక బౌల్లోకి రెండు ఎగ్స్ని వేసి స్పూన్తో ఈ ఎగ్స్ని బాగా బీట్ చేయాలి.
ఇలా బీట్ చేయటం వలన మనకి ఆమ్లెట్ చాలా ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అయింది. ఈ బీట్ చేసిన ఎగ్స్ని కళాయిలో వేసి కొంచెం సేపు అలానే ఉంచి అప్పుడు గరిటెతో కలుపుతూ ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మంటను హై ఫ్లేమ్లోనే ఉంచి కడాయిలో రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు సన్నగా చాప్ చేసిన వెల్లుల్లిని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ అనేవి మనకు నచ్చిన ఏ వెజిటబుల్స్నైనా ఎన్నైనా వేసుకోవచ్చు. ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం పొడి పొడిగా వండుకున్న మూడు కప్పుల వరకు రైస్ని వేసుకోవాలి. ఈ వెజిటబుల్స్, రైస్ రెండింటినీ కూడా హై ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలుపుతూ రెండు నిమిషాల వరకు ఫ్రై చేయాలి. ఇలా వెజ్జీస్, రైస్ కలిసి ఫ్రై అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఇందులోకి one and half table spoon వరకు సోయా సాస్ని, one teaspoon vinegar, one teaspoon కారం. కారం అనేది మీరు తినే కారాన్ని బట్టి టూ టీ స్పూన్స్ వరకు కూడా కారాన్ని వేసుకోవచ్చు. తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ గరం మసాలా పొడి, half teaspoon black pepper powder, half teaspoon జీలకర్ర పొడి, half teaspoon white pepper powder, మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని వేసి మంటను హై ఫ్లేమ్లో ఉంచి మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రైస్కి బాగా పట్టేలాగా కలుపుతూ ఫ్రై చేయాలి. మనం మంటను హై ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేయటం వల్ల మనం చేసుకునే ఫ్రైడ్ రైస్కి స్మోకీ ఫ్లేవర్ వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేయాలి. ఐదు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ అలాగే చికెన్ పీస్లను కూడా వేసి మరొక రెండు నిమిషాల వరకు రైస్లోకి చికెను, ఎగ్స్ కూడా బాగా కలిసేలాగా ఫ్రై చేయాలి. రెండు నిమిషాలకి మనకి చికెను, ఎగ్స్ కూడా రైస్లోకి బాగా కలిసిపోయాయి. చూడండి, ఇప్పుడు మనకి టేస్టీ టేస్టీగా చికెన్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ చికెన్ ఫ్రైడ్ రైస్తో పాటు చికెన్ షేర్వా కూడా ఉంటే చాలా బాగుంటుంది. సో మరి లేట్ చేయకుండా సింపుల్గా చికెన్ షేర్వాను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక చిన్న ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక చిన్న టమాటోని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోకి ఒక ఐదు వరకు జీడిపప్పులు కూడా వేసుకోండి. అలాగే ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం ముక్కలు కూడా వేసుకొని ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకొని వీటన్నింటినీ కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన పేస్టుని కొద్దిసేపు పక్కన పెట్టుకోండి.
చికెన్ షేర్వాను ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు లవంగాలు, ఒక ఇలైచి, ఒక బిర్యానీ ఆకు, హాఫ్ టీ స్పూన్ షాజీరా, కొద్దిగా దాల్చిన చెక్కను వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసి వీటిని ఆయిల్లో బాగా కలిసేలాగా కలిపి ఇందులోకి పావు కిలో వరకు చికెన్ వేసుకోండి. ఇలా చికెన్ వేసిన తర్వాత కలుపుతూ చికెన్ను ఒక మూడు నిమిషాల వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్న చికెన్ను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి కలుపుతూ ఈ మసాలా పేస్ట్ నుంచి ఆయిల్ అనేది పైకి తేలే వరకు బాగా ఫ్రై చేయండి. ఈ పేస్ట్ నుంచి మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కాబట్టి ఈ మసాలా అనేది బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చిలను ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, one teaspoon salt, one teaspoon కారం, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసి ఈ మసాలాలన్నీ కూడా ఈ పేస్టులోకి బాగా కలిసేలాగా కలుపుతూ రెండు నిమిషాల వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన ఈ మసాలాలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ వేసి ఈ మసాలాలన్నీ కూడా చికెన్కు పట్టేలాగా బాగా కలుపుతూ కొద్దిసేపు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన చికెన్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. మీకు షేర్వా అనేది పల్చగా కావాలంటే ఇంకా కొద్దిగా వాటర్ని వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి పదిహేను నిమిషాల వరకు ఉడికించాలి. అయితే మసాలాలన్నీ కూడా అడుగు పట్టే అవకాశం ఉంది కనుక ఈ షేర్వాను మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలి. ఇలా ఉడుకుతున్న చికెన్లో కొద్దిగా కొత్తిమీర వేసి మరొక రెండు నిమిషాల వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, వేడి వేడిగా ఫ్రైడ్ రైస్తో చికెన్ షేర్వాను సర్వ్ చేసుకోండి. సో ఈ రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Audio Jungle.